ప్రజల గుండె చప్పుడు విన్న జననేత శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి ప్రజా సంకల్ప యాత్ర పూర్తయి 6వ సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం. ఈ పవిత్రమైన రోజు జనవరి 9 వారు ఆఖరి పథకం ఇచ్చాపురంలో పడ్డాం. ఈరోజు ఇంత సుపరిపాలన అందించగలుగుతా ఉన్నారంటే ఆ 3648 కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్రలో అనేక సమస్యలు ఈ రాష్ట్రంలో ఎదురై ఆ ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అందించగలిగినటువంటి మహనీయుడిగా ఈరోజు ముందుకు రావడం జరిగిందన్నమాట. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కానీ, మహాత్మా గాంధీ ఆశయాలను కానీ, లేదనుకుంటే ఇతర ఎవరైతే రాష్ట్రాభివృద్ధికి పాల్పడినటువంటి అందరి నాయకత్వాన్ని ఈరోజు మనమేమో చూస్తా ఉన్నామన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఈరోజు అతను ఒకటే చెప్తారు ఆ ప్రజా సంకల్ప యాత్రలో, నేను చనిపోయాక కూడా ప్రజల గుండెల్లో బతకాలన్న కసి. పార్టీ శ్రేణులు దిక్కులు పిక్కటిల్లేలా చేస్తున్న జై జగన్ నినాదాల మధ్యన సాగిన ప్రజా సంకల్ప యాత్రలో చెప్పిన మాటలు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికైనా సరే ఒకసారి ముఖ్యమంత్రి అవుతే సరిపోతుంది అనుకుంటారు, కానీ ప్రజల గుండెల్లో బతకాలన్న కసి. దానికి అనుగుణంగానే ఈరోజు ఏదైతే ఆరోగ్యశ్రీ 25 లక్షలకి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. భారతదేశంలో ఎక్కడా లేని ఆరోగ్యశ్రీనేమో ఈరోజు ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే అనేక పథకాలకి రూపశిల్పి అన్నమాట. అనేక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసినటువంటి మహానాయకుడు అన్నమాట. అలాంటి మహానాయకుడు ఈరోజు ఆఖరి ప్రజా సంకల్ప యాత్ర రోజున మా యొక్క నాయకుడు సర్వేశ్వరరెడ్డి గారి యొక్క ఆధ్వర్యాన్నేమో ఈరోజు కేక్ కట్ చేసుకున్నాము. దక్షిణ నియోజకవర్గంలోని మా సీనియర్ నాయకులందరూ కూడా ఎల్లపు రఘురామ్ గారు, పచ్చిరపల్లి రాము గారు, మాజీ కార్పొరేటర్ అమ్మాజీ గారు అందరి సమక్షంలో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేసుకున్నామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.